ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్తో రైతు తమ వ్యవసాయ పొలం వద్ద మృతి చెందిన ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం ఎనగుర్తి గ్రామానికి చెందిన కమటం యాదగిరి తన వ్యవసాయ పొలానికి నీరు పెట్టేందుకు మోటార్ను ఆన్ చేయడానికి వెళ్లడం జరిగిందన్నారు. మోటార్ ఆన్ చేసినప్పటికీ ఆన్ కాకపోవడంతో ట్రాన్స్ఫార్మర్ను బంద్ చేసే క్రమంలో విద్యుత్ షాక్కు గురై యాదగిరి మృత్యువాత పడడం జరిగిందని స్థానికులు తెలిపారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
భూంపల్లి అక్బర్పేట్ మండలంలోని ఎనగుర్తి గ్రామంలో ప్రమాదవశాత్తు కమటం యాదగిరి అనే యువకుడు పొద్దున లేచి బావి దగ్గరికి వెళ్ళిన టైంలో మోటార్ పనిచేయని ఎడల అక్కడ ఉన్న ట్రాన్స్ఫారం మరమ్మతు కోసము ట్రాన్స్ఫారం బంద్ చేస్తూ ఉండగా ఆ రాడు తగిలి కరెంట్ షాక్ వచ్చి అక్కడే స్పాట్ డెడ్ అయ్యిండు. దీనికి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరుతున్నాను.